పెద్దపల్లి జిల్లాలో ఏప్రిల్ మాసం తొంభై శాతం రేషన్ పంపిణీ పూర్తి చేశామని, ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి మండలంలోని పెద్ద కాల్వల గ్రామంలో తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులు రాజేశ్వరి రవి నివాసంలో ప్రభుత్వం ఇటీవలే పంపిణీ చేసిన సన్న బియ్యంతో స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశాలతో తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, ఇక నుంచి రేషన్లో సన్న బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ సంతోష సమయంలో లబ్ధిదారులతో కలిసి భోజనం చేశామన్నారు. పెద్దపల్లి జిల్లాలో తొంభై శాతం వరకు రేషన్ పంపిణీ పూర్తయిందని, సాధారణంగా ప్రతి నెల పదిహేను నుంచి ఇరవైవ తారీఖు వరకు రేషన్ బియ్యం పంపిణీ కొనసాగుతోందని, ఈ నెల సన్న బియ్యం పంపిణీ చేయడంతో నాలుగో తారీఖు ప్రారంభిస్తే నాలుగు రోజులలో తొంభై శాతానికి పైన పూర్తయిందని, సన్న బియ్యం పంపిణీకి ప్రజల నుంచి మంచి స్పందన ఉందన్నారు.
వాళ్ళని రమ్మను.
మమ్మల్ని అందరు వచ్చేటట్టు
ఆగుతాం ఇక. వాళ్ళు తీసినాక నీకు పంపుతారు, ఏమున్నది?
ఆటికి ఒకటి.
బ్రో ఫోటో తీసుకో. తీసినాక పంపుతారు.
తినేటప్పుడు కొంచెం.